Srikakulam జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలతో పాములు దడ పుట్టిస్తున్నాయి. పాముల సంచారం పెరగడంతో జిల్లావాసులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. 2 రోజుల వ్యవధిలో జిల్లాలో ఇద్దరు వ్యక్తులు పాము కాటుకు గురై మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో జనాలు ఎటు వెళ్తే ఏ పాము కరుస్తుందోనని బెంబేలెత్తిపోతున్నారు. తాజాగా కవిటి మండలం శవసాన పుట్టుగకు చెందిన తలగాన పూజ అనే యువతి తమ అమ్మమ్మగారి ఊరైన ఏఎస్పేటలో జరుగుతున్న శ్రీ చంద్రశేఖర స్వామి ఆలయ వేడుకల సందర్భంగా ఆ గ్రామానికి వచ్చింది. జూన్ 2న ఆలయ పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరైన పూజ వేడుకలు పూర్తి కాగానే ఆ రాత్రి మేనమామ ఇంట్లోనే ఉంది. మేనమామ పిల్లలు, పూజ అందరూ ఒకే చోట పడుకున్నారు. రాత్రి వేళ ఇంట్లోకి ప్రవేశించిన పాము ఇంట్లో నిద్రిస్తున్న పూజ, జయరాం, కృష్ణవేణులను కాటు వేసింది. పాము కాటు వేయటంతో బాధితులు ఉలిక్కిపడి లేచి పామును చూసి అరవటంతో అక్కడే నిద్రిస్తున్న మరో ఇద్దరు లేచి పాము కాటు నుంచి తప్పించుకోగలిగారు. పాము కాటుకు గురైన ముగ్గురిని వెంటనే బంధువులు సమీపంలోని ఇచ్చాపురం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. అప్పటికే వారి పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం అక్కడి నుండి ఒరిస్సాలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే పూజ మరణించినట్లు వైద్యులు తెలిపారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా పాముల బెడద మరింత ఎక్కువగా ఉంటుందని, కావున ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా వ్యవసాయ పనుల నిమిత్తం పొలాలకు వెళ్లేవారు పాముల బారిన పడకుండా మరింత జాగ్రత్త తీసుకోవాలని చెబుతున్నారు.